అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
ఇలాగా
కొండపిండి ఆకు గురించి ఇప్పుడు తెలియని వారు ఎవ్వరూ లేరు కదండి. ఈ కొండపిండి ఆకు ఆరోగ్యానికి ఎంత మంచిదో ఇప్పుడు చాలామందికి అందరికీ తెలిసిపోయింది. ఇంత కొండపిండి ఆకు ఎక్కడ దొరికింది నాకు అనుకుంటున్నారా? ఇది మామిడి తోటకి నీళ్లు పెట్టేటప్పుడు ఆ కాలువ గట్టమ్మటే చాలా హెల్తీగా చాలా ఫ్రెష్గా ఉంది అని వాచ్మెన్ తెచ్చి ఇచ్చాడండి.
కూడా వేసుకోవచ్చు, ఇలాచీలు కూడా వేసుకోవచ్చు.
దాన్ని మేము సద్వినియోగం చేశాము. అది పచ్చడి పట్టేసామండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ ఇంకా చెప్పక్కర్లేదు కదండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా పట్టాలో చెప్తానండి. ఈరోజు మేము ఎలా చేసామో చెప్తాను. ముందుగా ఈ కొండపిండి ఆకు శుభ్రంగా చీడపీడలు ఏమీ లేకుండా, కాడలు లేకుండా ఇలా ఫ్రెష్ ఆకంతా కూడా ఇలా ఏరుకుని పెట్టుకోవాలండి. అలా శుభ్రం చేసి ఉంచిన ఆకు ఒక కేజీ తీసుకోవాలి. శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఉంచుకోవాలి. కేజీ ఆకుకి వంద గ్రాములు మిరపకాయలు తీసుకోవాలి. డెబ్భై ఐదు గ్రాములు ఉప్పు తీసుకోవాలి అండి. అంటే కారం కంటే కొంచెం తక్కువ ఉప్పు తీసుకోవాలి. ఈ కొలత ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. మీకు తక్కువ అనిపిస్తే కొద్దిగా కలుపుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు యాభై గ్రాములు తీసుకోవాలి. మెంతులు నాలుగు చెంచాలు చక్కగా దోరగా కమ్మగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. చింతపండు ఈనెలు లాంటివన్నీ తీసేసి శుభ్రం చేసుకున్న తర్వాత వంద గ్రాములు చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుని బాణలీలో వేసేసి కొద్దిగా నాలుగు చెంచాలు నూనె వేసి ఆ ఆకుని మగ్గనివ్వాలి అండి. చింతపండులో ఒక గ్లాసు నీళ్లు పోసి చక్కగా మగ్గనివ్వాలి. ఈ ఉడికిన కొండపిండి ఆకులో ఈ చింతపండు, ఎండుమిరపకాయలు వంద గ్రాములు పొడి చేసుకున్న కారం, ఉప్పు, మెంతిపిండి అన్నీ వేసి చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా శుభ్రం చేసి కలుపుకోవాలి అండి. వెల్లుల్లి రెబ్బలు కూడా కాస్త తక్కువ ఎక్కువ అయితే కూడా ఏం పర్వాలేదు.
అసలు మామిడికాయ పచ్చడి అప్పుడు గుమగుమ వాసన.
వెల్లుల్లి రెబ్బలు కొన్ని పచ్చివి ఈ పచ్చడిలో కలిపేయాలి, కొన్ని పోపులో వేయడానికి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలి. నేను ఆయిల్ హాఫ్ కిలో ఆయిల్ పడుతుంది. హాఫ్ కిలో కూడా నేను నువ్వుల నూనె తీసుకున్నాను. మీకు ఇష్టమైతే ఏ నూనె అయినా మీకు నచ్చిన నూనె తీసుకోవచ్చు. పల్లి నూనె కూడా బాగుంటుందండి.
ఆ పోపులో మిరపకాయలు వేసాను ముందు, తరువాత ఆవాలు ఒక రెండు స్పూన్లు వేసానండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు కూడా వేసి, ఇంగువ కూడా వేసి ఈ పోపు రెడీ చేసుకోవాలి.
ఉమ్. చాలా సరిపోతాయి.
ఇప్పుడు ఇదంతా కలిపిన దాన్ని పోపు పెట్టేసేయాలండి.
మినపప్పు ఉమ్.
జీలకర్ర ఇందులో పచ్చడిలో
ఇదేమి పెద్ద గొప్ప విశేషమేం కాదండి ఈ పచ్చడి పట్టడం.
చూపించు.
గోంగూర పచ్చడి చేసినట్లుగానే ఇంచుమించు అంతే ఉంటుంది. అయితే గోంగూర పచ్చడికేమో గోంగూరలో పులుపు ఉంటుంది, ఈ ఆకుకేమో పులుపు ఉండదు. అదొకటి గమనించుకోవాలండి. ఇలా పోపు పెట్టేసేయాలి కమ్మగా. ఇంగువ కూడా వేసి పోపు పెట్టేసేసుకుని కలిపేసుకోవాలండి. పోపు చక్కగా గుమగుమలాడుతూ కమ్మటి సువాసనతో భలే బ్రహ్మాండంగా ఉందండి. ఆ పోపుని ఇప్పుడు అన్నీ కలిపిన ఈ పచ్చడి మిశ్రమంలో కలిపేసేయాలి.
ఇదిగో ఇదిగోమ్మా.
ఇదిగో ఆవాలు పటపటలు ఆవలేదు మరి.
ఆ, ఇప్పుడు అంటుంది ఇప్పుడు అంటుంది.
కొంచెమే వేసింది అక్క దప్పున.
ఇది
ఇప్పుడు ఆయిలు, పోపు ఈ పచ్చడిలో మొత్తం సరిగ్గా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఈ సమయంలోనే ఉప్పు సరిచూసుకోవాలి.
ఉమ్, బాగుంది, చాలా బాగుంది. ఉప్పు కొంచెం పట్టుద్ది అనిపిస్తుంది, తర్వాత కావాలంటే కలిపేసుకోవచ్చు. ఉమ్. ఉమ్.
ఇలా నాలుగు బాటిల్స్లో సర్దేశామండి. నలుగురము తీసుకున్నాము. ఎవరంటే నేను, మా చెల్లి, మా అమ్మాయి, ఇంకా ఇంకొక చెల్లి, అందరం కలిసి తలా ఒక బాటిల్ తీసుకున్నాము. ఇది నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడైనా అవకాశం వస్తే మీరు చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ పచ్చడి వీడియో అందరికీ ఉపయోగంగా ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.